ఓం శ్రీ సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతం అధ్యాయం 5 సర్వజ్ఞుడు part 4. ఒకరోజు బలరాం కుమారుడు shirdi వెళ్తున్నాడని చెబితే బాబాకి ఏమైనా పంపాలనుకున్నది శ్రీమతి తార్కాడ్. కానీ ఇంట్లో ఒకసారి నివేదించిన పాలకోవా బిళ్ళ తప్ప మరేమీ లేదు. అదీ కాక బలరాంకు మైల వచ్చింది. అయినా బాబాకు భక్తే ప్రధానమని తెలిసి దానినే పంపింది. అతడు shirdi చేరాక పాలకోవా సంగతే మర్చిపోయాడు. బాద్రా నుండి నాకేం తెచ్చావు అని బాబా ఎన్నిసార్లు అడిగినా అతనికి గుర్తు రాలేదు. చివరకు ఆయన్ని ఆ తల్లి నాకు మిఠాయి పంపలేదా అని అడిగారు. అతనికి గుర్తొచ్చి వెంటనే పాలకోవా బిళ్ళలు తెచ్చి ఆయనకు సమర్పించాడు. బాబా దానిని ఎంతో ప్రీతిగా ఆరగించారు. మన హృదయంలో శోకం లేకుంటే మైల సోకినా బాబా పూజ మనం ఆపనక్కర్లేదు. ఒకసారి నానా చాందోర్కరు ఒక కీర్తనాకారుడు shirdi నుండి బయలుదేరుతుంటే బాబా వాళ్ళను భోంచేసి వెళ్ళమన్నారు. కానీ ఆ కీర్తనకారుడు తొందరపడి రైలు వెళ్ళిపోతుందని భయంతో భోజనం చేయకుండానే బయలుదేరాడు. కానీ నానా మాత్రం బాబా చెప్పినట్లు భోంచేసి బయలుదేరాడు. అతడు స్టేషన్ చేరే వరకు రైలు రానే లేదు. కీర్తనాకారుడు ఆకలితో మాడవలసి వచ్చింది. ఆ రోజు రైలు ఎంత ఆలస్యమయ్యేదనేది బాబాకు తెలుసు. అలానే ఉదయం 8 గంటలకు బొంబాయి చేరాలని సంబరే బయలుదేరాడు. బాబా అతనికి ఊది ఇచ్చి మధ్యాహ్నానికి చేరుతావులే పో అన్నారు. రైలు 4:30 గంటలు ఆలస్యమై అతడు మధ్యాహ్నానికే చేరాడు. నార్కర్ 1915లో ఒక రోజున సెలవు కోరినప్పుడు బాబా రైలందుతుంది వెళ్ళు అన్నారు. అతడు కోపర్గాం నది వద్ద ఒడ్డు చేరేసరికి చీకటి పడిపోయింది. నది వరదల వలన అప్పుడు ఎవరూ పడవ నడపడం లేదు. బాబా మాట ఎలా వ్యర్థమయ్యిందబ్బా అని ఆయన అనుకుంటుండగా ఒక మమల్తదారు అక్కడికొచ్చాడు. అతని కోసం ప్రత్యేకంగా వచ్చిన పడవలో నార్కర్ను కూడా నది దాటి ఆ రోజు రైలు అందుకున్నాడు. ఇంకోసారి కాకా మహాజని shirdi లో ఒక వారం ఉండాలని వచ్చాడు. అతనిని చూస్తూనే బాబా నీవింటికి ఎప్పుడు వెళ్తావు అన్నారు. మీరు చెప్పినప్పుడు బాబా అన్నారు. అయితే రేపే వెళ్ళు అన్నారు సాయి. అతడు ఆ మర్నాడు బొంబాయి చేరేసరికి ఆఫీసులో పై అధికారికి జబ్బు చేసి ఆ రోజు కాక తప్పక ఆఫీసుకు పోవలసి ఉన్నది. ధూమల్ అనుభవం ఇంకోలా ఉన్నది. అతడు మరో రోజు నీపాడ్లో కోర్టుకు హాజరు కావాల్సి ఉన్నది. అతడు దారిలో బాబాను దర్శిస్తే ఆయన అతనిని వారం రోజులు నిలిపేశారు. తర్వాత అతడు నీపాడ్ చేరేసరికి జడ్జికి జబ్బు చేయడం వలన విచారణ ఆ రోజుకు వాయిదా పడిందని తెలిసింది. జోగ్ వద్ద ఒక వ్యక్తి 1400 రూపాయలు అప్పు తీసుకుని నోటు గడువు దాటిపోతున్నా కూడా ఆయనకి అప్పు తీర్చలేదు. ఒకరోజు జోగు అతని వద్దకని బయలుదేరుతుంటే బాబా నవ్వి, నీ డబ్బు ఎక్కడికి పోదు, ప్రశాంతంగా కూర్చో, అదే వస్తుంది అన్నారు. జోగ్ కోపంతో, నేను వెళ్తేనే ఇవ్వనివాడు దావా వేయకుంటే ఎలా ఇస్తాడు, అది రాకుంటే నేను ఇక్కడ ఎలా బ్రతకాలి, మీ సేవ ఎలా చేయాలి అన్నాడు.
బాబా సెలవివ్వక పోయేసరికి అతడు ఆశ వదులుకున్నాడు. నోటు గడువు తీరిపోయింది. కానీ తర్వాత ఆ వ్యక్తి వచ్చి 1400 రూపాయలు ఇవ్వబోయాడు. కానీ జోగ్ వడ్డీ కూడా ఇస్తేనే ఆ పైకం తీసుకుంటాను అని పట్టుబడ్డాడు. కానీ వడ్డీ లేకుండానే తీసుకోమని సాయి చెప్పినందువల్ల అతడు ఆ పైకం తీసుకుని saibaba కి అర్పించాడు. సాయి కొద్ది మాత్రమే తీసుకుని మిగిలినది అతనికే ఇచ్చాడు. వేరు గతి లేకుంటే తప్ప వడ్డీ తీసుకోవడం మహాపాపమని, ఆచరించిన ధర్మమంతా వ్యర్థమైపోతుందని ఋషులు చెప్పారు. మన మనఃప్రవర్తన బట్టి బాబా లీలలు అనుభవమవుతాయి. బాబాపై ఎట్టి విశ్వాసం లేకుండా ఆయనను పరీక్ష చేయడానికి వచ్చిన హరికా నోట తన కొత్త చెప్పులు మసీదు ముందు విడిచి అవి కనిపించేలా లోపల కూర్చున్నాడు. దురాభిమానంతో అతడు సాయి చెంతను కూడా తన తలపైనున్న జరీ తలపాగను తీయలేదు. అతడు బయటకు వచ్చేసరికి చెప్పులు లేవు. అతడు భోజనం చేసి విచారంగా బసకు చేరాక ఒక పిల్లవాడు ఆ చెప్పుల జత తన కర్రకు తగిలించుకుని హరికా బేటా జరీకా పేట, హరి అనేవాడు కొరకు జరి తలపాగా కలవాడు ఎవరు అని కేకలు వేస్తున్నాడు. అతనిని పిలిచి విచారించగా సాయి అతనికి ఆ చెప్పులిచ్చి ఆ విధంగా విచారించి వాటిని ఆ సామికి ఇవ్వమని చెప్పారని తెలిసింది. సాయికి తన పుట్టు పూర్వోత్తరాలన్నీ తెలుసునని కనోబా గుర్తించాడు. అంతటి మహనీయుని ఎప్పుడూ గుర్తించుకోవడానికి ఆయన పటం దగ్గర ఉంచుకోవడం సమంజసమే. కానీ అది మాత్రమే చాలదు. ఒకరోజు కొందరు యువకులు బాబాను ఫోటో తీసుకుంటామని శ్యామాను అడిగారు. బాబా లెండి నుండి వచ్చేటప్పుడు సాటే వద్ద నిలుపుతానని, అప్పుడు ఫోటో తీసుకోమని వాళ్ళను శ్యామ చాటుగా చెప్పాడు. తర్వాత లెండి నుండి తిరిగి వస్తూ బాబా, శ్యామ ఏమిటి ఈ గోల, ఫోటో తీయవద్దని పిల్లలకు చెప్పు, అడ్డుగోడ కూలదోస్తే అదే చాలు అని గబగబా వెళ్ళిపోయారు. ఆ యువకులు ఏ మధ్యవర్తిని ఆశ్రయించక బాబానే ఆశ్రయించుంటే పని జరిగేదేమో. రాగద్వేషాలు విడిచి అందరిలోనూ బాబా ఉన్నారని గుర్తించుకోవడమే అడ్డుగోడలు తొలగించుకోవడం అంటే. మరొక రోజున తమను దర్శించి వచ్చిన ఒక భక్తుడిని అడిగి మరీ ఫోటో తీయించుకున్నారు బాబా. అందరూ ఆశ్చర్యపోతుంటే అతడిలా చెప్పాడు, నేను shiridi వస్తుంటే ఎలాగైనా సాయిని ఫోటో తీయమని నా మిత్రుడు జోషి కెమెరా ఇచ్చి పంపించాడు అని. ఇంతటితో అధ్యాయం 5 సమాప్తం.